Hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? అందరూ పండుగ బాగా జరుపుకున్నారా? చాలా రోజుల తర్వాత నాకు వీడియో తీయడం ఏదో కొత్తగా అనిపిస్తుంది. కొంచెం గొంతుకు కూడా బాగాలేదు, మామూలుగానే బాగోదు, ఇంకా బాగాలేదు. ఎందుకంటే పండగ తర్వాత ఒక జలుబు జ్వరంగా ఉంది. అందుకని ఈరోజు నోటికి కమ్మగా తినేలాగా అనిపించేలాగా నేను ఎలాగా చేసుకుంటున్నానని మీకు చూపిద్దామని చెప్పి నేను మీ ముందు తీసుకొచ్చాను. చాలా చలిగా ఉంది, ఒంట్లో చూస్తే చాలా అంటే కూలింగ్గా ఉంది <laughs> జలుబు చేసి. దానికోసం సూప్, VEGETABLE SOUP అన్న చూపిస్తున్నాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు VEGETABLE SOUP, కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇది నా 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 రెసిపీ కూడా కాదు, మా పిన్ని గారు చేశారు. ఎలా చేసావు పిన్ని అసలు అదంటే చాలా టేస్టీగా చేశారు. అప్పుడు పండగలో చేశారు, మొన్న సంక్రాంతి టైంలోని చాలా బాగా చేశారు. అసలు మాట్లాడడానికి కూడా ముక్కు చాలా ఇబ్బంది పెడుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? త్వర త్వరగా చేద్దాం, ఎందుకంటే పిల్లలకి ట్యూషన్ లేట్ అయిపోతుంది. అయితే సర్లే పిల్లలకి నాకేగా చేసుకుందాంలే అని ఇప్పుడు వరకు ధీమా చేశాను. సర్లే మన వాళ్ళకి కూడా చూపిద్దాం కదా అని ఇలా మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ మన తా తెపాలాలు తాళీలు అన్నీ స్టవ్ మీద రెడీగా కూడా పెట్టేసాను, ఎందుకంటే లేట్ అవ్వకుండా ఉండడానికి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే రెసిపీ VEGETABLE SOUP, దానికి కాంబినేషన్గా అయితే ఇది జస్ట్ చేస్తున్నాను చికెన్ కబాబు. ఏ పీస్ అని ఏం లేదు, బోన్ ఉంది, జాయింట్లు ఉన్నాయి, అలాగే బ్రెస్ట్ పీస్ కూడా ఉంది. దానికి అంటే కాంబినేషన్ బాగుంటుందని చికెన్ కబాబ్ చేస్తున్నాను సింపుల్గా అన్నది. ఓ హైరాణ కూడా పడవద్దు, చాలా టేస్టీగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న రెసిపీస్. ఇది ఎలా మ్యారినేట్ చేశానంటే, ఇది ఫస్ట్ సూప్ పెట్టేసి మనం దీన్ని మ్యారినేట్ అన్నది చెప్పుకుందాము. వీడియో అనేది ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది, లేకపోతే మనకి కొన్ని కొన్ని అవాయిడ్ అయిపోయినట్టు అయిపోతుంది, ఏం వేసామో తెలీదు, ఏంటి వేసారో మనది ఇలాగ అయిపోయింది ఏంటి అని మీరు అనుకోవచ్చు. అందు గురించి ఓకేనా? చా మన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తాయి ఈసారి నుంచి, గ్యాప్ లేకుండా పెట్టడానికి ట్రై చేస్తాను. ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఐడియా థాట్ రావాలి కదా, అందు గురించి. ఓకేనా? షార్ట్స్ అన్నది బాగా వెళ్తున్నాయి, షార్ట్స్ అన్నది చాలా బాగా చూస్తున్నారు అందరూను, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. ఓకేనా? అందరికీ కూడా పండగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఎక్కడ కూడా పిండి వంటలు పెట్టలేదని చెప్పాను కదా, ఆపరేషన్ ఒకటి చేయించుకున్నాను, అందుకే పిండి వంటలు జోలికి అన్నది నేను వెళ్ళలేదు. నాకే పాపం అమ్మ పిన్ని అందరూ వండి పంపించారు చాలా పిండి వంటలే, కానీ అన్నీ కూడా మా ఫ్రెండ్స్కి అందరికీ షే పంచేసాను, మా ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకి ఇది. అందు గురించి అని చెప్పి మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే ఈ జలుబు వల్ల సగం చిరాగ్గా ఉండడం, ఈ ప్రయాణాలు చేసి దీనివల్ల. ఓకేనా? ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెండు ముందు చూసేద్దాం ఏంటంటే అన్నది. ఇక్కడ చూడండి, నేను వెల్లుల్లి, అల్లం, క్యారెట్, బీన్స్, క్యాబేజీ తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దవి అయితే బాగోదు. బటర్ ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ ఏం చేయాలో మీకు చూపిస్తాను రండి.
ఇక్కడ నేను ఆల్రెడీ నీళ్ళు పెట్టుకున్నాను. మీకు ఎంత సూప్ కావాల్సితే అంత వాటర్ ఎలా పెట్టుకోండి. నెక్స్ట్ ఇది మనం వెజిటేబుల్స్ వేయించుకోవడానికి, అది కబాబ్ చేసుకోవడానికి ఫస్ట్ తెప్పాల తల్లి రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుందని ఈ నీళ్ళు ఇలా మరగనిస్తున్నాం కదా, ఇది అవతల షిఫ్ట్ చేసుకొని మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను వెల్లుల్లి ఒక మాకు కొంచెం చేస్తాను సూపు, ఒక వెల్లుల్లిపాయ పాయలోది సగం తీసుకున్నాను. పలుకులు వలుచుకొని ఇవి మెత్తగా దంచుకోవాలి, అంటే కొద్దిగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఎందుకంటే నోటికి తగిలితే కొంచెం తినలేరు కదా పిల్లలు. ఇలాగా దంచి పెట్టుకోవాలి. ఇది ఇందులో తీసుకుందాం. మీరు అల్లం అంటే ఇది కొంచెం మరీ మెత్తగా అయినా కొంచెం బాగోదు, పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని కచ్చబిచ్చగా దంచుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అల్లం కూడా మిక్సీలో వేసుకుంటే వేసుకోవచ్చు, చిన్న పేస్ట్ లాగా మీ అల్లం అయితే, ఎందుకంటే అది మరీ ముక్కల్లా తగిలినా బాగోదు. నేను ఎందుకు కొద్దిగా కదా అని ఇలాగా దీంట్లో దంచుకుంటున్నాను. ఇలా తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకొని నీట్గా ఒక అంగులో అల్లం ముక్క తీసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఈ క్లాత్ వేస్తే కొంచెం సౌండ్ రాకుండా ఉండడానికని క్లాత్ వేసాను. చాలా బాగుంటుంది ఇలా కమ్మగాన. ఇదిగోండి ఇలా కచ్చాబిచ్చ. ఇది కొంచెం అల్లం కొంచెం మెత్తగానే నలుపుకోండి, లేకపోతే కొద్ది పళ్ళుకి అది తగులుతుంది కదా, పిల్లలు తినరు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బటర్, మీకు ఈరోజు అంతా మొత్తం ఆయిల్ ఉండదు, బటర్ తోట ఉంటుంది. ఇది వేసినాం కదా, ఇప్పుడు ఇందులో మొత్తం మెల్ట్ అయిన తర్వాత వెల్లుల్లి, అలాగే అల్లం, నీళ్ళు మట్టుకి బాగా కాగనివ్వండి. నీళ్ళు పెట్టే ఫస్ట్ మన సూప్ మట్టుకు నీళ్ళు పెట్టేసుకోండి. ఇప్పుడు వేగనివ్వాలి. కొంచెం బటర్లో వేగితే చాలా టేస్ట్గా ఉంటుంది. సూప్ అయితే ఏదో కాయగూర ముక్కలన్నీ అందులో వేసేసుకున్నాం. మరి VEGETABLE SOUP అంటే అందరి దృష్టిలో ఎలా ఉంటుందంటే కాయగూర ముక్కలన్నీ వేసేసుకున్నాం, కార్న్ఫ్లోర్ వేసుకున్నాం, అయిపోయింది, మిరియాల పొడి వేసుకుంటే అయిపోయింది. అలా కాదు, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
నేను ఎందుకు అది చెప్తున్నా అంటే మేము ఇంత ముందు అలాగే చేసేవాళ్ళం, కానీ మా పిన్ని ఎవరో చెప్పారంట ఇలా చేయండి చాలా బాగుంటుందని. బెంగళూరు వెళ్తూ ఉంటారు కదా, అందుకని తెలుసు. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యాక ఇప్పుడు ఈ కాయగూర ముక్కలు వేసుకుందాం. Cabbage, carrot, beans. ఇది కొద్ది మంట తగ్గించుకొని వేయించుకోండి, అంటే ఫ్లేవర్స్ రావాలి కదా అందుకు. ఇంక ఇందులో నేను ఉప్పు ఏమీ వేయలేదు. వేగిలోపు చికెన్ కబాబ్ వేసుకున్నాము, ఎందుకంటే అది స్లిమ్లో వేగాలి వెజిటేబుల్స్. ఇవి ఇప్పుడు మీ ఇష్టం, డ్రమ్ స్టిక్స్ అయితే డ్రమ్ స్టిక్స్ కాల్చుకోవచ్చు. ఇలాగ నేను మొత్తం చికెన్ ఉందని అంతా ఇలా కలిపాను. ఇందులో ఏం వేసామంటే పెరుగు. పెరుగు నెట్లో వేస్తే వాటర్ అంతా ఇంకిపోతుంది, ముద్దలాగా వస్తుంది. అది అంకాడు అంటారు, ఇంకాడు అంటారు. పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్న గరం మసాలా, పసుపు, నిమ్మకాయ, కస్తూరి మేతి. మీ ఇష్టం తండూరి మసాలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు పౌడరు. అంత నేను అంత ఏం వేయలేదు, సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇలా టూత్ పిన్స్ దొరుకుతాయి, వీటిలో గుచ్చేసుకోవడమే. ఇలా గుచ్చుకొని చూపిస్తా. అలా సింపుల్గానే అయిపోతుందండి, ఉడకడం కూడా ఈజీగానే అయిపోతుంది. ఇలా గ్యాప్ ఇచ్చి సర్ది పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇలా స్టిక్స్ గుచ్చుకున్నాం చూడండి, ఇలా నీట్గా స్టిక్స్ గుచ్చుకున్నవి. ఇప్పుడు ఇలా వెడల్పు బాండి తీసుకొని బటర్ చెప్పాం, బటరే కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు బటర్ మాడుకుంటూ ఉండడానికి కొంచెం ఆయిల్ టిప్ ఇది అంతే, అంటే బటర్ త్వరగా మాడిపోతుంది, అందుగురించి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మన కబాబ్స్ ఎన్ని పడితే అన్ని వేసుకోండి. కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇది వేగిపోయింది చూడండి. ఈ స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు ఈ ఎసరులో ఉంది కదా, ఇందులో మీరు మిరియాల పొడి, ఎంత మిరియాల పొడి కావాలంటే అంత మిరియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం అంటే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇవి బాగా అంటే ఎక్కువ మరిగాయి కానీ స్లిమ్లో పెట్టేసాను కదా, అందుకని కొంచెం మటన్ ఆగింది. చేస్తే ఇక్కడ మీరు వాటర్ తగ్గట్టు, ఇది నేను మూడు స్పూన్లు తీసుకున్నాను కార్న్ఫ్లోరు, ఇది మిక్స్ చేసుకుందాం. మరీ పల్చగా కాదు, చిక్కగా.
మా పాప మరి మరి జూమ్లో తీసేస్తుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఇందులో వేసుకుందాం. చూడండి, నీళ్ళు ఇలా మరగాలి. కాసేపు కొంచెం ఒక్క పొంగు వస్తే మనం కార్న్ఫ్లోర్ వేసుకుందాం. మీరు ఇప్పుడే మిరియాల పొడి సరిపోయిందో లేదో చూసుకొని కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత వేస్తే ఉండ కట్టేస్తుంది. ఇప్పుడే చూసుకుంటే చాలపోతే వేసుకోండి. ఉప్పు సరిపోలేదు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. కార్న్ఫ్లోర్ వేయగానే దాని థిక్నెస్ వచ్చేస్తుంది. ఒక్క కొంచెం ఉడికితే మీరు చిక్కదనం అన్నది మీ ఇష్టం. అంటే ఒక్కొక్కరికి కొంచెం పలచగా ఇష్టపడతారు, ఒక్కొక్కరు కొంచెం ఎక్కువ ఇష్టపడతారు. సూప్ అన్నది కొంచెం మరీ పలచగా అయితే బాగోదు, నీళ్ళు తాగినట్టు ఉంటుంది. కొంచెం చిక్కగా ఉంచుకోండి. మీకు తర్వాత కూడా ఇది గట్టిపడదు అనమాట, బాగుంటుంది. ఇప్పుడు మనం కబాబ్స్ ఇదిగోండి ఇలా కొంచెం వాటర్లా వస్తుంది, పెరుగు వేసాం కదా అందుకే కొంచెం వాటర్లా వస్తుంది, కానీ ఆ వాటర్లో ఉడుకుతుంది అనమాట. అది ఇలా మొత్తం రివర్స్ చేసుకోండి. కాలుతున్నాయి స్టిక్స్, కాలట్లేదు కానీ ఇది కాలుతుంది. సూప్ రెడీ అయిపోయింది, ఇది ఆపేద్దాము. కబాబ్స్ కూడా రెడీ అయ్యాక డిష్ అవుట్ చేసుకుందాం. ఈ కబాబ్ స్మెల్ రావడానికి ఇలా కొన్ని బొగ్గులు తీసుకొని స్టవ్ మీద వేడి చేసుకుందాం. కొంతమంది అది తీసి స్టవ్ మీద కాల్చుకుంటారు జస్ట్ ఆ స్మెల్ కోసమని. అలా అవసరం లేదు, డైరెక్ట్ గ్యాస్ మీద కంటే ఇలా బొగ్గులు పెట్టుకున్నా మీకు ఆ స్మెల్ అన్నది వస్తుంది. టేస్ట్ కూడా అచ్చం మీకు కబాబ్స్ గ్రిల్ చేస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది అలా తినడం వల్ల. చూడండి మనం ఎలా రెడీ అయ్యాయో, చక్కగా ఉడికే. అంటే మనం హైలో పెట్టేసుకోకూడదు, మీడియంలో స్లిమ్లో అలా పెట్టుకొని వాటర్ ఎంత వాటర్ వచ్చింది చూసారా, ఆ వాటర్లో అన్న చికెన్ ఉడికిపోతుంది. అందులోకి ఇది బోన్ ఏం కాదు, బోన్లెస్సే కనుక త్వరగా ఉడికిపోతుంది. ఎంత బాగా వచ్చాయి.
ఇలా నిప్పులు కాలిన తర్వాత ఇలా మధ్యలో పెట్టుకొని స్టవ్ ఆన్లోనే ఉంచుకోండి. జస్ట్ ఆయిల్ నెయ్యి ఏదో ఒకటి వేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్ కబాబ్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఒక అంత హడావడి అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మీకు ఆ స్టిక్స్ కూడా గుచ్చుకోవడం, ఎందుకంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు కదా అనిపిస్ అనుకోవచ్చు. డైరెక్ట్గా వేస్తే మీకు గ్రేవీలో వచ్చి అంటే బాగోదు, అలా ఆ టేస్ట్ రాదు. ఈ స్టిక్స్ ఏంటంటే కొంచెం ఎలా బొంగు చికెన్లా ఉంటుంది కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఇలా పుల్లలో గుచ్చుకోవడం వల్ల బా ఆ ఫ్లేవర్ ఉంటుందన్నమాట, స్టిక్ ఫ్లేవర్. అందు గురించి ఇలా మనం ఇలా స్మోక్ పెట్టుకున్నామంటే మీకు అచ్చం ఇంకా ఇలా అలా ఉండదు టేస్ట్. ఈ సూప్ ఇది కాంబినేషన్ అదిరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది స్మోక్ పెట్టుకున్నంటే సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. బూమ్ బూమ్ షకలకలా ఉంది. బూమ్ బూమ్ షకలక చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. పదే పది సార్లు కాదుకుంటా మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మన VEGETABLE SOUP అలాగే చికెన్ కబాబ్ రెండు రెడీ అయిపోయి రివర్స్లో పట్టున్నాను చూడండి ఎంత బాగా టేస్ట్. సూప్ అయితే టేస్ట్ అదిరిపోద్ది, ఇంక ఇలా అలా కాదు. అసలు బటర్ టేస్ట్ అంతా ఎంత టేస్ట్గా ఉందంటే, చికెన్ అయితే చూడండి ఉడికిందో లేదో చూపిస్తాను మీకు, చిన్నదైతే తెలీదు. ఇంకా ఇక్కడ బ్రేక్ అయిపోయింది కదా. ఇది కూడా టేస్ట్ స్మెల్ అయితే అసలు చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, రెండిట్లో ఏదో ఒకటైనా సరే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో, ఓకేనా? ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ నేను కొంచెం డెకరేషన్ చేశాను, ఎలా ఉందో తెలియదు మరి. టొమాటో సాస్తో సూప్ అయితే అది జలుబుకి చాలా బాగా పనిచేస్తుంది. వింటర్లో అయితే చాలా బాగుంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే టేస్టీగానే చేసుకోవచ్చు, ఓకేనా? బాయ్.